ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. మే 13 అంటే రాబోయే సోమవారం నాడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్న సందర్భంగా మీ దృష్టికి కొన్ని అంశాలు తీసుకురావాలని అనుకుంటున్నాను. గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ దోచుకోవడం, దాచుకోవడం తప్ప, కేంద్రంలో బీజేపీ బడాబాబులకు దోచిపెట్టడం తప్ప, అట్టడుగున్న ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఈ 10 సంవత్సరాల్లో మీరేం చేశారని అడుగుతా ఉన్నాం. జనగణన చేయాలని ప్రధానమైన డిమాండ్ ఉంటే కనీసం దాని గురించి ఆలోచించిన పాపాన ఈరోజు బీజేపీ పోలేదు. ముఖ్యంగా భారతదేశంలో అత్యంత దయనీయమైన దుర్భర పరిస్థితులలో ఉన్నటువంటి సంచార జాతుల గురించి మీరు ఒక్కనాడన్నా పట్టించుకున్నారా అని అడుగుతా ఉన్నా. 13 కోట్ల జనాభా ఉన్న సంచార జాతులు మీ కంటికి కనపడలేదా అని అడుగుతా ఉన్నాను. సంచార జాతుల కోసం కంటి తుడుపు చర్యగా మీరు వేసిన డిఎన్టీ కమిషన్ ఇచ్చిన రిపోర్టు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నా. అది ఎందుకు అమలు చేస్తలేరని అడుగుతా ఉన్నాం. మీరు సీడ్స్ పేరుతో సంచార జాతులకు ఏదో కలిబుల్లి మాటలు చెప్పి పథకాలు ఇస్తున్నామని చెప్పారు, కానీ భారతదేశంలో ఏ ఒక్క సంచార జాతి బిడ్డ అయినా ఆ పథకాల కింద లబ్ధి పొందిండా అని అడుగుతా ఉన్నాం. డెవలప్మెంట్ బోర్డు అని చెప్పారు, కమిటీ, ఆ బోర్డు కమిటీ వేశారు. ఆ డెవలప్మెంట్ బోర్డు ద్వారా ఏ ఒక్క సంచార బిడ్డకైనా లబ్ధి చేకూరిందా అని ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీకు సంచార జాతులు ఎందుకు ఓటు వేయాలని అడుగుతా ఉన్నాం. సంచార జాతులే కాదు మిత్రులారా, దయచేసి యావత్ భారతదేశంలో ఉన్న ప్రజానీకాన్ని నేను ఒకటే కోరుతా ఉన్నా, కాంగ్రెస్ అంటే అభయహస్తం, కాంగ్రెస్ అంటే పేదలను కాపాడుకునే పార్టీ. కాబట్టి దయచేసి అందరూ కూడా హస్తం గుర్తుకు ఓటు వేసి వారి విజయానికి తోడ్పడాలని మరొకసారి సవినయంగా మనవి చేస్తూ ఉన్నా.